మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. డిసెంబర్ 31 అర్ధరాత్రి 12 గంటలకు ఎవరైతే ఇలా చేస్తారో వారికి సంవత్సరం మొత్తం డబ్బుకు లోటు ఉండదు, అదృష్టం వరిస్తుంది. మరి ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ 31 సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకు మీ ఇంట్లో కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం మీకు లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఈరోజు అర్ధరాత్రి సరిగ్గా 12 గంటలకు మీరు ఇల్లంతా చీపురుతో చిమ్మాలి. ఆ తరువాత రాళ్ళ ఉప్పు లేదా కల్లుప్పును కొంచెం తీసుకొని దానిని మరియు చిటికెడు పసుపును నీటిలో వేసి ఆ నీటితో ఇల్లంతా తడిగుడ్డతో తుడుచుకోండి. ఈ సమయంలో ఇలా చేస్తే ఇంట్లో నుండి దరిద్రదేవత బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీ కటాక్షం అనేది సులభంగా కలుగుతుంది. ఇక ఇలా చేశాక పూజామందిరంలో ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తరువాత ఇంట్లో లక్ష్మీదేవి ఫోటోకు గంధం బొట్లు పెట్టాలి. లక్ష్మీదేవికి పటిక బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. ఇక ఆ సమయంలో లక్ష్మీ కటాక్షం కలగటానికి ప్రతి ఒక్కరూ ఓం హ్రీం భువనేశ్వర్యై నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. ఈ సమయంలో ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఇక దరిద్రం నుండి పూర్తిగా బయటపడి సంవత్సరం మొత్తం ధనాదాయం రావాలంటే ఈ సమయంలో ప్రతి ఒక్కరూ ఇలా చేయండి. అర్ధరాత్రి 12 గంటలు దాటాక ఒక రాగి పాత్రలో గుప్పెడు శనగలు నానబెట్టండి. ఇక తెల్లవారాక అనగా జనవరి 1వ తేదీ పక్షులకు ఆ శనగలను పెట్టి ఆ నీటిని పూల మొక్కలకు పోయండి. ఇలా చేస్తే దారిద్ర్యం మొత్తం పోయి సంవత్సరమంతా ధనాదాయం కలుగుతుంది. అలా పక్షులకు శనగలు పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో లక్ష్మీదేవిని పూజిస్తే సంవత్సరం మొత్తం ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు. అనేక మార్గాలలో ధనాదాయం పెంపొందేలా చేసుకోవచ్చు. అప్పుల బాధలు తీరిపోతాయి. ఈరోజు అంటే జనవరి 1వ తేదీ 12 రాసుల వారు ప్రతి ఒక్కరూ కూడా తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఆ లక్ష్మీదేవి కటాక్షం సులభంగా కలుగుతుంది. అలానే లక్ష్మీదేవికి గులాబీ రంగు అంటే ఎంతో ఇష్టం. గులాబీ రంగు వస్త్రాలు ధరించిన ఉత్తమ ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. కాబట్టి జనవరి 1వ తేదీ ఆడవారు కానీ మగవారు కానీ పిల్లలు కానీ పెద్దవారు కానీ తెలుపు రంగు వస్త్రాలు లేదా గులాబీ రంగు వస్త్రాలు ధరించండి.
ఈరోజు ఇలా చేస్తే విశేషంగా సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈరోజు స్నానం చేసే సమయంలో ప్రతి ఒక్కరూ కూడా బకెట్లో 2 యాలకులు వేసి ఆ నీటితో స్నానం చేస్తే మీ దరిద్రం మొత్తం ఆ నీటి ద్వారా పోయి సంవత్సరమంతా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక ఈరోజు స్నానం చేసి లక్ష్మీదేవిని పూజ చేసే ముందు మీ ఇంటి గోడల మీద, గుమ్మాల మీద స్వస్తిక్ గుర్తు, పద్మం గుర్తు వేయండి. అలానే ఇంట్లో పూజామందిరంలో లక్ష్మీదేవి ముందు కూడా ఒకవైపు స్వస్తిక్ గుర్తు, ఇంకొక వైపు పద్మం ముగ్గు వేసి ఆ తరువాత లక్ష్మీదేవి పూజ ప్రారంభించండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే ఈరోజు ఉదయం స్నానం చేశాక మీరు పూజ చేసేటప్పుడు పూజా మందిరంలో ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒక యాలుక్కాయ వేసి 6 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. దానికి కారణం ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టమైన సంఖ్య కూడా 6. కాబట్టి ఎవరైనా సరే జనవరి 1వ తేదీ మాత్రం మీ పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో ముందు 6 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఈ రోజు ఇలా చేస్తే లక్ష్మీదేవి సంవత్సరమంతా ధనాన్ని మీకు ప్రసాదిస్తూనే ఉంటుంది. ఈ రోజు మీ ఇంట్లో లక్ష్మీదేవి పటానికి జాజిపూమాల వేయాలి. మీ ఇంట్లో గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా లక్ష్మీదేవిని పూజ చేసే సమయంలో ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుతూ పువ్వులను అమ్మవారికి సమర్పించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంవత్సరమంతా ధనాన్ని ప్రసాదిస్తూనే ఉంటుంది. ఇక స్నానం చేసి పూజ చేశాక లక్ష్మీదేవికి బెల్లం ముక్క లేదా పాలతో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే లక్ష్మీ కటాక్షం కలగాలంటే జనవరి 1వ తేదీ 3 చోట్ల ఇంట్లో సాయంత్రం దీపాలు పెట్టాలి. లక్ష్మీదేవికి ఆగ్నేయ దిక్కుకు సంబంధం ఉంది. ఆగ్నేయ దిక్కుకు అధిపతి అగ్నిదేవుడు. అగ్ని ద్వారా లక్ష్మీ కటాక్షం కలగటానికి జనవరి 1వ తేదీ సాయంత్రం మీ ఇంట్లో ఆగ్నేయమూల ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం పెట్టండి. అలానే ఉత్తర దిక్కు కుబేర స్థానం. కుబేరుని ద్వారా లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఉత్తర దిక్కులో కూడా ప్రమిద పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. అలానే ఈశాన్యం శివస్థానం. శివుని అనుగ్రహం ఉంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే ఈశాన్యంలో కూడా ప్రమిద పెట్టి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. జనవరి 1వ తేదీ సాయంత్రం ఎవరైతే ఇంట్లో ఈ 3 చోట్ల దీపాలు వెలిగిస్తారో వారికి సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి వారు సంవత్సరమంతా పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. ఈరోజు మేము చెప్పబోయే 2 ఉపాయాలను కనుక జనవరి 1, 2024న మీరు కనుక పాటిస్తే చాలు, ఖచ్చితంగా మీకు 2024లో అదృష్టం కలిసి వచ్చి ధనవంతులవుతారు. జనవరి 1వ తారీఖు ఇప్పుడు చెప్పబోయే ఈ ఉపాయాలను పాటిస్తే చాలు, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే విషయం అర్థమవుతుంది. ఇలా ఈరోజు చేస్తే మీరు ఈ ఏడాదంతా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగవచ్చు. మీరు జనవరి 1వ తేదీ ఈ ఒక్క వస్తువును తీసుకుని వస్తే చాలు, ఆ లక్ష్మీదేవి అపారమైన కృపను దయను మీపై చూపుతుంది. లేదా ఈ వీడియోలో చెప్పే చెట్టును తాకినా చాలు, మీ జీవితంలో పేదరికాన్ని శాశ్వతంగా వదిలించుకోవచ్చు. జనవరి 1వ తేదీన మన ఇంట్లోకి తీసుకురావాల్సిన ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజు ఇలా చేస్తే ఎటువంటి చెడు గ్రహాల ప్రభావం మీ మీద పడవు. జ్యోతిష్యం మరియు వాస్తుశాస్త్రం ప్రకారం అలాంటి కొన్ని వస్తువులు ఉన్నాయి. ఈరోజు ఈ వస్తువుల్లో ఏదో ఒకటి కొత్త సంవత్సరం రోజున కొనుగోలు చేసి మీ ఇంట్లోకి తీసుకొని వెళితే చాలు, మీకు మీ జీవితంలో ఊహించలేనంత సంపదతో పాటు సుఖ సంతోషాలను కూడా పొందవచ్చు. జనవరి 1వ తారీఖున మనం కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావాల్సిన ఆ వస్తువులు ఏంటో చూద్దాం. ముందుగా జనవరి 1వ తేదీ నుండి మీ ఇంట్లో ధనవర్షం కురవాలి అని భావిస్తుంటే ఖచ్చితంగా ఆ రోజున మీ ఇంట్లో చిలుక బొమ్మ కొనాలి. అవును, చిలుక బొమ్మ ఎందుకు కొనాలంటే వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ లేదా ఉద్యోగ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ, అలానే ఆ సమయంలో పిల్లలకు చదవాలి అని అనిపించకపోతున్నా, లేదా మీకు రాత్రిళ్ళు నిద్ర పట్టకపోతున్నా, లేదా మీ ఇంట్లో పిల్లలకు చదువు మీద ఏకాగ్రత కుదరకపోతున్నా, కేవలం మీరు ఈ జనవరి 1వ తేదీన ఒక చిలుక బొమ్మను తీసుకొని వస్తే చాలు. ఆ తరువాత ఆ చిలుక బొమ్మను ఉత్తర దిశలో పెట్టండి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంట్లో కొత్త సంవత్సరం రోజున మన ఇంట్లో కనుక చిలుక బొమ్మ లేదా ఫోటోను తీసుకువచ్చి ఉత్తర దిశలో పెడితే చాలు, ఇంట్లో చదువుకుంటున్న పిల్లల మనసు అనేది ఏకాగ్రతతో ఉంటుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా ఆ ఇంట్లో నివసించే కుటుంబ సభ్యుల అందరికీ ఆయుష్ కూడా మరింత పెరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయి. ముఖ్యంగా చిలుకను దరిద్రాలను నాశనం చేసేదిగా చెప్తుంటారు. మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా లేదా ఇంట్లో పేదరికం ఉన్నా కూడా చిలుక వాటన్నిటినీ కూడా నాశనం చేస్తుందని చెప్తారు. అందుకే వాస్తుశాస్త్రంలో చిలుకను అన్నింటికంటే ఉత్తమ పక్షిగా చెప్తుంటారు. అంతేకాకుండా ఏ ఇంట్లో అయితే చిలుక బొమ్మను పెట్టుకుంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా దరిద్రం అనేది ప్రవేశించదు. కాబట్టి కొత్త ఏడాది రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా చిలుక బొమ్మను తెచ్చుకోండి. ఇక అలానే కొత్త ఏడాది జనవరి 1వ తేదీ రోజున మీరు తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు శంఖం. హిందూ ధర్మంలో శంఖాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. క్షీరసాగర మదనం సమయంలో లక్ష్మీదేవితో పాటు శంఖం అనేది ఉద్భవించింది. అందుకే శంఖాన్ని స్వయంగా భగవంతుడైన విష్ణుమూర్తి కూడా ధరిస్తాడు. అంతేకాదు, శంఖంలో లక్ష్మీదేవి కూడా నివసిస్తుందని చెప్తుంటారు. శంఖం ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుందని చెప్తారు. ఇక ఏ ఇంట్లో అయితే కొత్త సంవత్సరం రోజున శంఖాన్ని వాయించటం మొదలు పెడతారు, ఆ ఇంట్లో వాతావరణం అంతా కూడా పవిత్రంగా మారిపోతుంది. అంటే ఆ ఇంట్లో ఉండే ఎలాంటి నకారాత్మకమైన చెడు శక్తులన్నీ కూడా నాశనం అవుతాయి. ఎందుకంటే శంఖనాదం అనేది నకారాత్మక శక్తిని దరిదాపులోకి కూడా రాకుండా పారద్రోలుతుంది. కాబట్టి శంఖనాదం అనేది మీ ఇంట్లో ఎన్నో శుభప్రయోజనాలను కలిగిస్తుంది. కాబట్టి మీరు కొత్త ఏడాది రోజున శంఖాన్ని కనుక మీ ఇంట్లోకి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి ఆ లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువును ఆహ్వానించినట్లు అవుతుంది. ముఖ్యంగా మీరు కనుక జనవరి 1వ తారీఖు శంఖాన్ని తెచ్చుకొని ఆ శంఖనాదం ఇంట్లో చేస్తే మీ ఏడాది మొత్తం కూడా శుభం ఉంటుంది. కాబట్టి 2024 జనవరి 1వ తేదీన శంఖాన్ని తప్పక కొనుగోలు చేసి మీ ఇంట్లోకి తెచ్చుకొని ఆ శంఖాన్ని తప్పక మ్రోగించండి. మీ ఇంట్లో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో ఆ రోగాలన్నింటినీ కూడా ఈ శంఖనాదం సర్వనాశనం చేస్తుంది. ఇక ఇంట్లో పిల్లలు ఎవరైతే ప్రతి దానికి విసుక్కుంటూ చికాకు పడుతూ ఉంటారో అటువంటి లక్షణాలను కూడా ఈ శంఖనాదం దూరం చేస్తుంది. ముఖ్యంగా ఇంట్లో పిల్లలకు కనుక వినపడేలా శంఖనాదాన్ని మ్రోగిస్తే పిల్లలకు తగిలే చెడు దృష్టి కానీ నరదిష్టి కానీ మంత్రతంత్రాల దృష్టి మొత్తం కూడా దూరంగా పారిపోతుంది. కాబట్టి కొత్త ఏడాది రోజున ఇంట్లో శంఖాన్ని మ్రోగించటం అంటే దేవతల్ని కూడా మీ ఇంట్లోకి ఆహ్వానించినట్లే అవుతుంది. ఇక ఆ తరువాత ఆ దేవతలందరి ఆశీస్సులు కూడా మీకు అంది మీకు ఏడాదంతా శుభం కలుగుతుంది. అదేవిధంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి కూడా నిలకడగా ఉంటుంది. కొంతమంది ఎంత డబ్బు సంపాదిస్తున్నా కూడా వారి ఇంట్లో ఖర్చుల రూపంలో ఆ డబ్బు మొత్తం ఖర్చవుతూ ఉంటుంది. కాబట్టి శంఖాన్ని కనుక మీరు కొత్త ఏడాది రోజున కొనుగోలు చేస్తే మీ ఇంట్లోని ఖర్చులన్నింటినీ అదుపు చేస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవిని నిలకడగా ఉంచుతుంది. ముఖ్యంగా శంఖం అనేది ఇంట్లో శాంతి మరియు సంతోషాన్ని రెట్టింపు చేస్తుంది. కాబట్టి మీరు ఏడాదంతా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా శంఖాన్ని కొనుగోలు చేసి తెచ్చుకోండి.
ఇది మీకు చాలా ప్రయోజనాలను కలిగిస్తుంది. ఇక కొత్త ఏడాది రోజున మీరు తెచ్చుకోవాల్సిన మూడవది ముఖ్యమైంది వినాయక ప్రతిమ లేదా ఫోటో. అవును, కొత్త ఏడాదిలో మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల శ్రేయస్సును పెంచుకోవటానికి, అలాగే మీ ఇంట్లో సమస్యలన్నింటినీ కూడా దూరం చేసుకోవటానికి అన్నింటికంటే ముందుగా తెచ్చుకోవాల్సింది వినాయకుడి ప్రతిమ లేదా ఫోటో. ఎందుకంటే వినాయకుడు సర్వప్రథముడు. అటువంటి సర్వప్రథముడైన వినాయకుడి ప్రతిమను జనవరి 1వ తేదీ కనుక తీసుకువచ్చి మీ పూజా మందిరంలో ఉంచి పూజిస్తే చాలు, మీ ఇంట్లో సంతోషం మరియు మీ ఉన్నతి అనేది రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా ఏడాది ప్రారంభం రోజు వినాయకుడి ప్రతిమను మీ ఇంట్లోకి తెచ్చుకుంటే ఆ ఇంట్లో ఏడాది మొత్తం కూడా సుఖ సమృద్ధి అనేది పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆ గణేశుడు ఎంతో ప్రసన్నుడై మీ ఏడాది మొత్తాన్ని కూడా సంతోషంగా మారుస్తాడు. అలా ఎవరైతే ఏడాది ప్రారంభం రోజున గణేశుణ్ణి మీ ఇంటికి తీసుకువచ్చి ఆయన్ను గుర్తుకు చేసుకుంటారు, ఆయన్ని పూజిస్తారు, అటువంటి వారు ఏడాది మొత్తం కూడా ఎప్పుడూ దుఃఖించరు. అలాంటి వారు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే వారి ఇంట్లో ఎప్పుడూ కూడా దరిద్రం అనేది ఉండదు. ఎందుకంటే స్వయంగా ఆ వినాయకుడే ఏడాది మొత్తం కూడా ఆ వ్యక్తి వేలును పట్టుకొని ముందుకు తీసుకుపోతాడు. ఏడాది మొత్తం కూడా మీరు అన్నింటిలో గెలుపును సాధించాలంటే జనవరి 1వ తేదీన వినాయకుణ్ణి తప్పక మీ ఇంటికి తెచ్చుకోండి. మన జీవితంలో అన్ని సమస్యలను, ఆటంకాలను కూడా ఆయన తొలగిస్తాడు. ఎవరైతే వ్యక్తి ఏ పని అవ్వటం లేదని ఎంతో బాధపడుతూ ఉన్నాడో అటువంటి వారు కనుక వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకొని పూజిస్తే ఆ విఘ్నేశ్వర స్వామి అతని జీవితంలోని అమంగళాలన్నింటినీ తొలగిస్తాడు. కేవలం సుఖాలను మాత్రమే ప్రసాదిస్తాడు. కాబట్టి మీ జీవితంలో శుభం కలగాలి అంటే, మీ ఇంట్లో సంపదలకు లోటు లేకుండా ఉండాలంటే మీరు కొత్త సంవత్సరం రోజున వినాయకుడి చిత్రపటం లేదా ప్రతిమను తప్పక కొనుగోలు చేసి మీ పూజగదిలో పెట్టి పూజించండి. వినాయకుడి చిత్రపటం లేదా ప్రతిమను తప్పక కొనుగోలు చేసి మీ పూజగదిలో పెట్టి పూజించండి. అయితే వినాయకుడి ప్రతిమ తెచ్చుకునేటప్పుడు ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీరు తీసుకువచ్చే వినాయకుడి ప్రతిమ అనేది వినాయకుడు కూర్చున్న స్థితిలో మాత్రమే ఉండాలి. ఇక కొత్త సంవత్సరం జనవరి 1వ తేదీ మీరు తీసుకురావాల్సిన మరొకటి తులసి మొక్క. అవును, హిందూ మతంలో తులసి మొక్కను ఎంతో పవిత్రంగా పూజిస్తారు. నిత్యం తులసి మొక్కను పూజించటం ద్వారా విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ మీ మీద ఉంటుందని అందరి నమ్మకం. మీరు కూడా కొత్త సంవత్సరం జనవరి 1వ తేదీన తులసి మొక్కను మీ ఇంటికి తీసుకువస్తే చాలు, దీంతో మీ ఇంట్లో అంతా శుభమే జరుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవిని మనం సంపదకు అధిపతిగా, దేవతగా పూజిస్తాం. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ సంపదను ఇచ్చే హక్కు మాత్రం కేవలం విష్ణుమూర్తికే ఉంటుంది.
అంటే ఎవరు ఎంత అదృష్టవంతులో, ఎవరికి ఎంత డబ్బు ఇవ్వాలి అనే విషయాన్ని కేవలం విష్ణుమూర్తి మాత్రమే నిర్ణయిస్తాడు. కాబట్టి ఎవరైతే తులసి మొక్కను సేవిస్తూ ఉంటారో అటువంటి వారి మీద ఆ విష్ణుమూర్తి కృప ఎల్లప్పుడూ ఉంటుంది. తులసి మొక్కలో విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటారు. వారు ఎల్లప్పుడూ మీ జీవితంలో ఆరోగ్యాన్ని, సంపదను, సంతోషాన్ని నింపుతారు. దీంతో మీ ఏడాదంతా కూడా ఆనందంగా ఉంటుంది. ఇక అటువంటి మరొక వస్తువు ఏంటంటే నెమలి ఈక. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనది నెమలి ఈక. నెమలి ఈకను స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడే ఆయన కిరీటంలో ధరించటం మీరు చూసే ఉంటారు. కాబట్టి నెమలి ఈక కూడా ఆ లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు కొత్త సంవత్సరం మొదటి రోజు మీ ఇంటికి ఉత్తర దిశలో నెమలి ఈకను తీసుకువచ్చి అక్కడ ఉంచాలి. అలా ఉంచితే చాలు. అంటే మీ ఇంట్లో ఉత్తర దిశలో నెమలి ఈకను ఉంచితే చాలు, మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని అంటే నెగిటివ్ శక్తిని మొత్తం దూరం చేస్తుంది. ఎందుకంటే నెమలి ఈక అనేది నెగిటివ్ ఎనర్జీని నాశనం చేస్తుంది. అదేవిధంగా మీ ఇంట్లో సంపదను వేగంగా పెంచుతుంది. ఇక అటువంటి మరొక వస్తువు ఏనుగు బొమ్మ. కొత్త సంవత్సరం ప్రారంభం రోజున మీరు ఖచ్చితంగా ఏనుగు బొమ్మను కొంటే మీ వ్యాపారం, ఉద్యోగం రెండింటిలో కూడా ఎంతో ఉన్నతి పొందుతారు. అదేవిధంగా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు కనుక వెండి ఏనుగును కొత్త ఏడాది రోజు కొని ఇంటికి తీసుకువెళితే మీ ఇంట్లో కేవలం సంపద మాత్రమే కాదు, సుఖ సంతోషాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఎందుకంటే వెండి ఏనుగు అనేది సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవితో పాటు విఘ్నేశ్వరుణ్ణి కూడా మీ ఇంటికి ఆకర్షిస్తుంది. ఇక కొత్త ఏడాది జనవరి 1వ తేదీన తెచ్చుకునే మరొక వస్తువు తాబేలు బొమ్మ. అది కూడా ఏదైనా లోహంతో తయారు చేసిన తాబేలు కనుక జనవరి 1వ తేదీన మీ ఇంట్లోకి తీసుకువస్తే చాలు, మీ ఇంట్లోకి అదృష్టాన్ని ఆహ్వానించినట్లు అవుతుంది. కానీ కొంతమంది చెక్కతో చేసిన తాబేలు బొమ్మను తెచ్చుకుంటూ ఉంటారు. కానీ అది ఎంతమాత్రం సరైనది కాదు. ఎప్పుడైనా సరే లోహంతో తయారు చేసిన తాబేలును ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఏ ఏ లోహంతో తయారు చేసిన తాబేలును తీసుకోవాలంటే వెండి లేదా ఇత్తడి లేదా రాగి ఈ తాబేలును మీ ఇంట్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే లోహ తాబేలను ఇంట్లోకి తీసుకువస్తే ఎంతో మంచిది. ఈ తాబేలు బొమ్మను ఇంట్లో ఉంచుకోవటం వల్ల శుభప్రదంగా, పవిత్రంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే తాబేలు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుందని కూడా జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరగాలి అనుకుంటే ఈ తాబేలును తూర్పు దిశలో ఉంచండి. మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా, మీ ఇంట్లో ఎలాంటి వ్యాధులు ప్రవేశించకుండా మీ ఇంటిని కాపాడాలన్నా మీరు తాబేలును మీ ఇంట్లో పడమర దిశలో ఉంచండి. ముందుగా మీరు తాబేలును నీటిలో స్నానం చేయించాలి. తరువాత మీరు వీలైతే గాయత్రి మంత్రాన్ని జపించండి లేదా లక్ష్మీదేవి మంత్రాన్ని జపించవచ్చు. ఇక ఈ తాబేలును మీ ఇంట్లో ఉత్తర దిశలో ఉంచండి. ఉత్తర దిశలో కనుక ఈ తాబేలును ఉంచితే మీ ఇంట్లో ధనధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా లక్ష్మీదేవి కాపాడుతుంది. కాబట్టి మీ మీద ఆ విష్ణుమూర్తి మరియు లక్ష్మీమాత అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలి అని కోరుకుంటే ఖచ్చితంగా తాబేలు యొక్క వెండి లేదా బంగారు లేదా రాగి ఉంగరాన్నైనా మీరు ధరించండి. బంగారం లేదా వెండి లేదా రాగి తాబేలు ఉంగరాన్ని ధరించటం వల్ల మీరు ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. అదేవిధంగా ఆ శ్రీహరి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీపై ఉంటాయి. వారి ప్రేమ అనేది మీపై కురిపిస్తూ ఉంటారు. అయితే ఆ ఉంగరాన్ని ధరించే ముందు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ ఉంగరాన్ని మేల్కొల్పిన తరువాత మాత్రమే ధరించండి. అంటే ఆ ఉంగరంలోని శక్తులను మేల్కొల్పటానికి తప్పకుండా ఆ ఉంగరానికి ముందుగా పూజ చేయండి. అంటే గాయత్రి మంత్రాన్ని పఠించిన తరువాత మాత్రమే ఆ ఉంగరాన్ని ధరించండి. ముఖ్యంగా ఈ ఉంగరాన్ని ధరించే ముందు మీ నిర్మలమైన హృదయంతో లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని స్మరించండి. వారి పేర్లు తలుచుకొని ఈ ఉంగరాన్ని కనుక మీరు ధరిస్తే చాలు, ఈ ఉంగరం యొక్క శక్తి మరింత పెరుగుతుంది. ఇక అటువంటి మరొక అదృష్టాన్ని తీసుకువచ్చే వస్తువు గోమతి చక్రం. సాధారణ రాయిలా కనిపించే గోమతి చక్రాన్ని మీలో చాలామంది చూసే ఉంటారు. అయితే గోమతి చక్రం ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లోని ఏ వ్యక్తి మీద కూడా ఎటువంటి శత్రువుల యొక్క హాని అనేది ఉండదు, లేదా వారికి శత్రువులు అనేవారే ఉండరు. కాబట్టి ఏడాది మొదటి రోజున గోమతి చక్రాన్ని తీసుకువచ్చి దాన్ని కుంకుమపేటలో ఉంచటం ద్వారా, లేదా 11 గోమతి చక్రాలను కుంకుమ పెట్టెలో ఉంచండి. లేదా మీరు ఈ గోమతి చక్రాలను ఏదైనా పసుపు వస్త్రంలో సురక్షితంగా అయినా సరే చుట్టుకొని ఉంచుకోవచ్చు. ఇలా చేయటం వల్ల 2024 సంవత్సరం మొత్తం కూడా మీ ఇంట్లో ఎల్లప్పుడూ సంపదలు మరియు ధనవర్షం అనేది కురుస్తుంది. అంటే మీ ఇంట్లో సంపద కానీ ధనానికి కానీ లోటు ఉండదు. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఏదొక వస్తువును జనవరి 1వ తేదీన మీ ఇంటికి తీసుకువస్తే చాలు, మీ ఇంట్లో సంపదలకు, ఆరోగ్యానికి, ఆనందానికి, సుఖ సంతోషాలకు ఎటువంటి లోటు అనేది ఉండదు. కాబట్టి కొత్త సంవత్సరంలో ఎవరైతే మీ ఇంటికి లక్ష్మీదేవిని పిలవాలి అనుకుంటున్నారో అటువంటి వారు ఒక్క వస్తువునైనా తెచ్చుకోండి. దీంతో మీకు లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. అయితే ఇప్పుడు జనవరి 1వ తారీఖు ప్రారంభం రోజున ఎటువంటి ఒక చెట్టును ముట్టుకుంటే మీ జీవితంలో పేదరికాన్ని సంపూర్ణంగా నిర్మూలిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి 1, 2024న ఈసారి సోమవారం వచ్చింది. అది కూడా మార్గశిర సోమవారం అంటే ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజు. ఇలాంటి రోజు కొత్త సంవత్సరం ప్రారంభమవటం మనకు శుభాన్ని కలిగిస్తుంది. అయితే ఈ అదృష్టాన్ని మనం పొందాలి అంటే ఈరోజు మారేడు చెట్టును ఎవరైతే తాకుతారో వారికి ఆ మహాశివుడి అనుగ్రహం వల్ల, లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఈ సంవత్సరం మొత్తం తిరుగులేని ఐశ్వర్యం మీరు పొందవచ్చు. ఈ నూతన సంవత్సరం రోజున మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి. దేవతా వృక్షాలుగా పేర్కొనే అనేక వృక్షాలలో మారేడు చెట్టు ఒకటి. ఈ సృష్టిలో పువ్వు పూయకుండా కేవలం కాయకాచే చెట్టు ఈ ఒక్క మారేడు చెట్టు మాత్రమే. ఇది ఆ మహాశివుడు చేసే అద్భుతంగా మన మహర్షులు చెప్తారు. ఈ సోమవారంతో ప్రారంభమవుతున్న నూతన సంవత్సరం జనవరి 1వ తేదీన మీరు కేవలం ఈ మారేడు చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈరోజు మీరు కేవలం మారేడు చెట్టును తాకితే చాలు, మీ ఒంట్లో ఉన్న దోషాలు మొత్తం పోతాయి. మీరు ఈరోజు ఈ మారేడు చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో మారేడు చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మారేడు చెట్టులో సాక్షాత్తు ఆ మహాశివుడే కొలువై ఉంటాడు. జనవరి 1వ తేదీ ఎక్కడ మారేడు చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని 11 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. తరువాత ఆ చెట్టు కింద ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించండి. అలా ఆ చెట్టు కింద కాసేపు కూర్చోండి. ఇదంతా చేయకపోయినా ఈరోజు ఎవరైతే కేవలం మారేడు చెట్టును తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతలు దీవిస్తారు. మీలోని నెగిటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. కొత్త సంవత్సరంలో మీకు ఎదురే ఉండదు. ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఇలా జనవరి 1వ తేదీ సోమవారం రోజు మారేడు చెట్టును తాకటం వల్ల సంవత్సరమంతా భోగభాగ్యాలతో సిరి సంపదలతో తొలతూగుతారు.